ఠాగూర్ సినిమా తలపించే సంఘటన మాదాపూర్ పేజ్ హాస్పిటల్లో జరిగింది. 2 రోజుల క్రితం లివర్ సమస్యతో బాధపడుతూ లింగంపల్లికి చెందిన ఎల్లమ్మ పేజ్ హాస్పిటల్లో చేరింది. పేషెంట్ అడ్మిట్ సమయంలో హాస్పిటల్ సిబ్బంది 2 లక్షలు కట్టించుకున్నారు. ఎల్లమ్మ ఆరోగ్యం మెరుగుపడిందని డిశ్చార్జ్ చేస్తున్నట్టుగా పేజ్ హాస్పిటల్ డాక్టర్స్ తెలిపారు. తీరా ఈరోజు ఎల్లమ్మ పరిస్థితి విషమంగా ఉందని ఇంకా 3 లక్షలు చెల్లించాలని తెలిపారు. ఇంతలో ఎల్లమ్మ చనిపోయిందని 3 లక్షలు కడితేనే బాడీ ఇస్తామని హాస్పిటల్ సిబ్బంది చెప్పారు. డాక్టర్స్ నిర్లక్ష్యంతో ఎల్లమ్మ చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు.
అంటే మేము కూడా ముందే సంతకం పెట్టుకుని అయిపోయిందని వెళ్ళిపోతాం.
సర్జరీ అప్పుడే, సర్జరీ తర్వాత
కర్మ.
తర్వాత పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, మీకు కూర్చోబెట్టి ఎవరైతే కన్సర్న్ పర్సన్స్ ఉంటారో ఆ పర్సన్స్ తోటి కూర్చోబెట్టి వీడియో కౌన్సిలింగ్ చేశారా చేయలేదా?
అదంతా వదిలేద్దాం, ఒక్కటే చెప్తా నేను.
చేశారా చేయలేదా?
చేసిండు.
కౌన్సిలింగ్ అంటే ఏది?
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
ఆమె సీరియస్ అయిన తర్వాత 1% ఛాన్స్ లేదన్నా, లేదన్నా కౌన్సిలింగ్ ఏం
0% ఛాన్స్ అని చెప్పిండు డాక్టరు.
కౌన్సిలింగ్ చేస్తారన్న బిఫోర్ సర్జరీ బిఫోర్ కూడా కౌన్సిలింగ్ చేస్తారు.
చేస్తారన్నా? సర్జరీ ఓకే,
అక్కడ కూడా పాజిటివ్ నెగిటివ్స్ చేస్తారు, అక్కడ కూడా చెప్తారు.
ఇగో ఆపరేషన్, ఒక నిమిషం, ఆపరేషన్ చేసినట్టు అయిందంటే మేము కూడా ముందే సంతకం పెట్టుకుని అయిపోయిందని వెళ్ళిపోతాం.
సర్జరీ సక్సెస్ అయింది. సర్జరీ అప్పుడే, సర్జరీ
కర్మ.
తర్వాత పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, మీకు కూర్చోబెట్టి ఎవరైతే కన్సర్న్ పర్సన్స్ ఉంటారో ఆ పర్సన్స్ తోటి కూర్చోబెట్టి వీడియో కౌన్సిలింగ్ చేశారా చేయలేదా?
అదంతా వదిలేద్దాం, ఒక్కటే చెప్తాను. సర్జరీ సక్సెస్ అయిందన్న తర్వాత మనిషి ఇప్పుడు లేదు, దానికి కూడా మళ్ళీ 2 లక్షల బిల్లు, అదంటే మాకు డిస్కౌంట్ అంట. మళ్ళీ మనిషిని ఇంత 5 గంటల నుంచి పెట్టుకొని మేమే ఉండి మేమే కొట్లాడి మేమే చేసుకొని మళ్ళీ 2 లక్షల బిల్లు అంటే మేమెందుకు కడతాం? బాడీ ఇచ్చేస్తే వెళ్ళిపోతాం. ఈ బిల్లు మీ దగ్గరనే పెట్టుకోండి.
లేదు లేదు, మన పైసలు మనకు రిటర్న్ ఇవ్వాలి.
అంతే.
రిటర్న్ ఇవ్వాలి.
కావాలన్నా ఎందుకంటే మీరు
5 గంటలు రిటర్న్ ఇవ్వాలి.
ఐదు గంటలు పట్టింది.
సక్సెస్ చేసి పేషెంట్ మంచిగా ఉంటే సరే నేను మాట్లాడతాను.
మేము కట్టిన పైసలు రిటర్న్ ఇవ్వాలి మాకు.
సరే
మాట్లాడాను, మాట్లాడు
మీరు మాట్లాడుకోండి.
ఎవరు, సరే నేను మాట్లాడతా, ఎవరు మాట్లాడతారు
మాట్లాడు.
మాట్లాడుకోండి అంటే మేము చూతేగలం, మీతో మాట్లాడేటోళ్ళం.
అన్నా? నువ్వు మాట్లాడుకొని మాట్లాడుకొని మెల్లగా మాట్లాడుతున్నా అన్నా.
మాట్లాడుకోండి అంటే మాట్లాడుతున్నారు, అటు మాట్లాడుతున్నారు, ఇటు మాట్లాడుతున్నారు.
మీ పక్కన ఉన్న వాళ్ళతో మాట్లాడు, మీ పక్కన ఉన్న వాళ్ళతో మాట్లాడు.
అన్నా అన్నా సరే ఇగో సరే ఎవ్వరు మాట్లాడరు. ఆపరేషన్ అయితే చేసిరా, పైసలు అయితే కట్టినామా? ఆమె మంచిగుంటే మొత్తం పైసలు కట్టబోతున్నాయి కదా. ఆపరేషన్ సక్సెస్ చేసిరా? ఆపరేషన్ సక్సెస్ చేసి
సార్ మీరు చెప్పండి, అసలు ఏం చెప్పాలో నేను చెప్తా.
సక్సెస్ అని చెప్పారు కదా మీరు, మీరు చెప్పారు కదా సక్సెస్ అని.
రూపాయి కట్టలేము, సక్సెస్ అన్నారు. ఇక మేము కట్టినవే మాకు రిటర్న్ ఇవ్వాలి, రూపాయి కట్టాం. ఇది మా చెప్పు పట్టుకో.
సరే, ఇప్పుడు కన్సల్టెంట్ ఎవరు? ఫణికృష్ణ సార్ కదా. ఫణికృష్ణ సార్ సర్జరీ అయిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
బీపీ లెవెల్స్ అనేది తక్కువ ఉన్నాయి అన్నాడు. ఇప్పుడు చేస్తే ప్రాబ్లం అవుతుంది అంటే నిన్న కాక మొన్న 1% రిస్క్ అన్నాడు.